ఈరోజు నేను మీకు మరొక ఇంపార్టెంట్ శివాలయం గురించి, ఏన్షియంట్ శివాలయం గురించి చెప్పబోతున్నాను. అదే వైశాఖేశ్వర స్వామి టెంపుల్. అది అంటే వైశాఖేశ్వర స్వామి టెంపుల్ని బుచ్చి రామలింగేశ్వర స్వామి అని అంటారన్నమాట. ఆ ఆలయంలో కొలువైన బెల్లం వినాయకుడి యొక్క అద్భుతమైన కథని, ఆ ఏన్షియంట్ శివాలయం ఏ విధంగా మనకి తెలిసిందో దాని కథను కూడా మీకు చెప్తాను. అసలు ముందుగా మనం చెప్పుకోవాల్సింది, విశాఖపట్నం బెల్లం వినాయకుడు ఫేమస్ అవ్వడం వల్ల వైశాఖేశ్వర స్వామి టెంపుల్ తాలూకా ఆ ఇంపార్టెన్స్ అనేది వెనక్కి వెళ్ళిపోయింది. అయితే ఈ బెల్లం వెంకటేశ్వర స్వామి టెంపుల్ గురించి తెలుసుకోవాలంటే మనం ముందుగా వైశాఖేశ్వర స్వామి టెంపుల్ గురించి తెలుసుకోవాలి. ఈ దేవాలయం విశాఖపట్నం పాత నగరంలోని కొత్త జాలారిపేటలో కొలువై ఉన్న ఒక దేవాలయం. ఒకప్పుడు సీ కోస్ట్లకు దగ్గరగా ఈ వైశాఖేశ్వర స్వామి దేవాలయం ఉంది. అయితే ఈ బుచ్చి రామలింగేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఉపాలయంగా ఉంది ఈ బెల్లం వినాయకుడు ఒకప్పుడు. దీని చరిత్రకు ముఖ్యంగా రెండు అంశాలు ముడిపడి ఉన్నాయి. అయితే వైశాఖేశ్వర స్వామి దేవాలయం చంద్రులో శివాలయం సముద్రంలో కలిసిపోయింది. పూర్వకాలంలో 11వ శతాబ్దానికి పూర్వం ఈ ప్రాంతంలో వైశాఖేశ్వరుడు ఆలయం సముద్ర తీరాన ఉండేదని, దేవతలు కూడా స్వామివారిని పూజించేవారని అక్కడ స్థల పురాణం చెప్తుంది. కాలక్రమేణా సముద్రం ముందుకు రావడంతో ఆ శివాలయం పూర్తిగా సముద్రంలో కలిసిపోయింది. అయితే దీనికోసం చంద్రుడు తపస్సు చేశారన్నమాట. చంద్రుడు కలిసిపడి అక్కడ ఎప్పుడూ వచ్చి పూజ చేసేవాడు కదా, ఈసారి అది సముద్రంలో కలిసిపోయింది, నేను ఏ విధంగా పూజ చేయాలి స్వామి అని చెప్పి తన తండ్రికి తపస్సు చేశాడు. అయితే ఈ చంద్రుడు కలచింది తపస్సు చేయడం వల్ల శివుడు ప్రత్యక్షమయ్యాడు అనమాట. చంద్రుడు తపస్సుకు మెచ్చి శివుడు ప్రత్యక్షమై తాను ఈ ప్రాంతంలో మళ్ళీ వెలిసి భక్తులతో పూజలు అందుకుంటానని అభయం ఇచ్చాడు. అయితే శివుడు ఆదేశం మేరకు చంద్రుడే స్వయంగా ఆ ప్రాంతంలో, అంటే ఎక్కడైతే బెల్లం వినాయకుడు ఉన్నాడో ఆ ప్రాంతంలోనే శివుడు వెలిసారన్నమాట. అయితే నేటి నుండి ఆ స్వామి ఎప్పుడైతే వెలిసారో ఆ శివలింగాన్ని, ప్రాంతంలో వెలిసే శివలింగాన్ని బుచ్చి రామలింగేశ్వర స్వామి అంటారు. మరియు ఆయన కుమారుడైన వినాయకుడి విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించారని భక్తులు నమ్ముతారు. అందుకే ఈ వినాయకుడికి అంత ప్రాధాన్యత వచ్చింది, బెల్లం వినాయకుడికి. ఇప్పుడు బెల్లం వినాయకుడు స్టోరీ చూద్దాం. అయితే ఇక్కడ బెల్లం వినాయకుడు అని ఎందుకంటారు అంటే, మొదట ఈ వినాయకుడిని ఆనంద గణపతి. అయితే ఈ వినాయకుడిని దర్శించుకున్న తర్వాత భక్తులు ఏవైతే మనసులో అనుకున్నారో ఆ కోరికలను తీర్చుకుని తర్వాత భక్తులు తమ మనసులోని కోరికలను స్వామికి చెప్పుకుంటారు. ఆ కోరికలు నెరవేరితే తమ శక్తి మేరకు 1 కేజీ కానీ, 3 కేజీలు కానీ, 5 కేజీలు కానీ, 10 కిలోల బెల్లాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పిస్తారని మొక్కుకునేవారు అన్నమాట. అయితే కోరిన కోరికలు తీరిన అనంతరం భక్తులు తమ శక్తి కొలది ఆ మొక్కుని తీర్చుకునేవారు అన్నమాట. బెల్లం ముద్దలను స్వామివారికి సమర్పించి మొక్కు చెల్లించడం వల్ల అక్కడ బెల్లం గణపతిగా పేరు పొందారు. అయితే అక్కడ స్వామివారికి నైవేద్యంగా భక్తుల ప్రసాదంగా కూడా బెల్లాన్ని పంచిపెడతారు. అంటే ఏనుగు ముఖం కలిగిన ఈ వినాయకుడు చెరుకుగళ్ళంటే చాలా ఇష్టం అన్నమాట. ఈయన బెల్లం ప్రియుడు కాబట్టి చెరుకు నుండి వచ్చే బెల్లాన్ని నైవేద్యంగా పెడితే స్వామి ప్రసన్నం అవుతాడు, భక్తులు అడిగిన కోరికలను నెరవేరుస్తారని అందుకే అప్పటి నుండి బెల్లం వినాయకుడు అంటారు. ఈ విధంగా బెల్లం సమర్పించే ఆచారం అనేది అనాదిగా వస్తుండటం వల్ల స్వామిని ఆనంద గణపతి అనడం మానేసి బెల్లం గణపతి, బెల్లం వినాయకుడు అనే పేరు సార్థక నామధేయం. నిజానికి స్వామి పేరు ఆనంద గణపతి. అయితే ఇంకొకటి విశేషం ఏంటంటే కొండ సాధారణంగా ఏ దేవాలయమైనా వినాయకుడికి ఎడంవైపు ఉంటుంది, కానీ ఈ దేవాలయంలో కుడివైపు స్వామివారి తొండం ఉంటుంది. అయితే కుడివైపు వంగి ఉండడం ఇక్కడ ఒక ప్రత్యేకత. కుడివైపు తొండం ఉన్న వినాయకుడిని పూజిస్తే సకల కార్యాలు త్వరగా సిద్ధిస్తాయని నమ్మకం. ఈ ఆలయాన్ని 10, 11వ శతాబ్దంలో చోళరాజులు నిర్మించారని చరిత్రకారులు చెప్తున్నారన్నమాట. ఒకప్పుడు ఆ ఆలయం అంతా ఆ సముద్ర తీర ప్రాంతంలో ఉన్న ఆలయం పాత విశాఖపట్నం, పాత వైశాఖేశ్వర స్వామి, వైశాఖేశ్వర నగరం, వైశాఖేశ్వర పట్టణంగా ఉండేది. రాను రాను ఆ వైశాఖేశ్వర పట్టణమే విశాఖపట్నంగా మారిందన్నమాట. అప్పుడు అదంతా పెద్ద రాజ్యంగా ఉండేది. రాను రాను సముద్రం ముందుకు వచ్చేస్తుండటంతో సిటీ బ్యాక్కి వెనక్కి వెళ్తూ ఉండడం వల్ల ఇప్పుడు 1 టౌన్, 2 టౌన్ ఆ విధంగా ఈ వైజాగ్ అంతా ఏరియాస్ డివైడ్ అయ్యాయన్నమాట. అయితే ఈ బెల్లం వినాయకుడిని దర్శిస్తే కష్టాలు తొలగి శుభాలు కలుగుతాయని అక్కడ భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. కాబట్టి ఈసారి ఎవరైనా విశాఖపట్నంలో ఉంటే లేదా విశాఖపట్నాన్ని ఎవరైనా చూడడానికి వస్తే ముందు ఆ వైశాఖేశ్వర స్వామి చరిత్ర తెలుసుకొని అప్పుడు అక్కడ చంద్రుడు ప్రతిష్ఠించిన శివాలయాన్ని దర్శించుకొని, అలాగే అక్కడ కొన్ని ఉపాలయాలు కూడా ఉన్నాయి, వాటిని కూడా దర్శించుకొని ఈ బెల్లం గణపతిని కూడా మీకేమైనా కోరికలు ఉంటే ఆ కోరిక నెరవేర్చుకోవడానికైనా సరే ఈ బెల్లం గణపతిని కూడా దర్శించుకొని మీ కోరిక నెరవేర్చుకుంటారని. అయితే ఇక్కడ ఇంకో విశేషం చెప్పడం మర్చిపోయాను. ఇక్కడ ఏంటంటే అసలు నిజంగా ఆ స్వామివారు మునిగిపోయారా లేదా, వైశాఖేశ్వర స్వామి మునిగిపోయారా లేదా అని చెప్పి ఈ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఆ సముద్రం అడుగులు సర్వే చేస్తే అక్కడ నిజంగా వైశాఖేశ్వర స్వామి అంటే ఆ సముద్ర ఒడ్డు నుంచి దాదాపు ఒక 2.5 to 3 kilometers దూరంలో ఆ సముద్రంలోనే వైశాఖేశ్వర స్వామి ఉన్నారని ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. అయితే ఆ మునిగిపోయినప్పుడు స్వామి నుదుటను విభూది ధరించి చక్కగా చిరునవ్వుతో ఉన్నారని, ఎప్పుడూ అక్కడ అతనికి ఒక పాము రక్షణగా ఉంటుందని కూడా అది ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు కన్ఫర్మ్ చేశారు. మునిగినప్పుడు నుదుట విభూతిని ధరించి ఏ విధంగా అయితే ఉన్నారో ఇప్పటికి కూడా స్టిల్ ఆ 10, 11వ శతాబ్దంలో మునిగిపోయిన ఆ స్వామివారు మొహం ఇంకా అలాగే నవ్వుతూ ఎత్తులో ఉన్నారన్నమాట, పొడవుగా ఎత్తులో ఉన్నారన్నమాట. అదే చిరునవ్వు, అదే విభూతి, అదే కళ్ళు చూస్తున్నట్టుగానే ఆ స్వామి ముఖారవిందం ఉంది. కావున మీరు కూడా వీలైతే ఆ వైశాఖేశ్వర స్వామిని, అంటే ఆ బెల్లం గణపతి ఉన్న దేవాలయానికి వచ్చి అక్కడ దర్శించుకోండి. అలాగే వైశాఖేశ్వర స్వామి చరిత్ర తెలుసుకోండి. ఎప్పుడు కూడా సముద్రంలో అక్కడ ఒక పాము ఆ స్వామికి రక్షణగా ఉంటుందని చరిత్ర ఏన్షియంట్ ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తున్నారు. స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.